సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. నవ్వులు పలు రకాలు. చిరునవ్వులు, ముసిముసి నవ్వులు, మురిపెప్పు నవ్వులు, సన్నజాజి పువ్వులాంటి సన్నటి నవ్వులు, నర్మగర్భపు నవ్వులు. ఇలా ఎవరికి ఏ నవ్వు అర్థం కావాలో వారికి ఆ నవ్వు ఎంచక్కా అర్థమైపోతాం. ఇలాంటి నవ్వులు మనకి ఆనందం కలిగిస్తాయి. మరో రకపు నవ్వులు కూడా ఉన్నాయండి. అవే వికటాట్టహాసాలు, వెక్కిరింతలు, వ్యంగ్యపు నవ్వులు, విషపు నవ్వులు. ఇలాంటి నవ్వులు మనుషుల్ని చాలా బాధిస్తాయి. ఎదుటివారి కష్టాలు, సమస్యలు, వైకల్యాలు మనకి నవ్వు పుట్టించేవిగా ఉన్నాయంటే మన స్వభావంలోనే ఏదో తప్పు ఉన్నట్లే. ఈ కార్యక్రమం చూశాక ఇంకా మాట్లాడుకుందాం.
నమస్కారం, నగానట్ర కార్యక్రమానికి స్వాగతం. పచ్చల కెంపుల కాంబినేషన్ల జ్యువెలరీ ఎవర్ గ్రీన్ ఫ్యాషన్ కదండి. మరి అందులో కూడా ఇప్పుడు బోల్డ్ అని డిజైన్స్ వస్తున్నాయి. సో పచ్చల కెంపులు అండ్ బంగారం ఉపయోగించి కొన్ని వెరైటీ డిజైన్స్ని ప్లాన్ చేశారట మన జ్యువెలరీ డిజైనర్ అనిత గారు. మరి ఆ డిజైన్స్ని చూసేద్దామా? హలో అనిత గారు.
హలో అండి.
అనిత గారు, పచ్చలు కెంపులు with gold combination evergreen combination, అందులో రకరకాల డిజైన్స్ వస్తూ ఉన్నాయి. బట్ ప్రజెంట్ ఎలాంటివి అంటే ఈ పచ్చల కెంపుల కాంబినేషన్ ఎలాంటి ట్రెండ్లో ఉన్నాయండి?
పచ్చలు కెంపులు లైక్ కాన్సెప్ట్ ఏంటంటే previously it used to be like only party wear. వెడ్డింగ్స్లో ruby necklace, emerald necklace, లేదా పార్టీ చిన్న పార్టీస్కి వచ్చేసి uncut diamonds with ruby emeralds. So అలా కాకుండా క్యాజువల్ వేర్లో కూడా రూబీ ఎమరల్డ్స్ని యూస్ చేసి ఎలాంటి డిజైన్స్ చేయవచ్చు. సి ఫర్ now ఈ కలర్ చూసారా, గ్రీన్ లైట్ షేడ్లో ఉంది.
అవును, లైట్ షేడ్లో ఉంది. అవును,
సో ఈ లైట్ షేడ్ ఎమరల్డ్ బీడ్స్ ప్లెయిన్గా ఉంటే మరీ డల్ అయిపోతుంది, అంత స్ట్రైకింగ్గా ఉండదు.
ఓకే,
So what we did is light colour green ఉన్నప్పుడు, డార్క్ కాంప్లెక్షన్ ఉన్నప్పుడు అందులో కొంచెం రెడ్ అండ్ గోల్డ్ వేసినందుకు ఒక సీక్వెన్స్ కూడా వస్తుంది.
ఓకే, ఆహా,
At the same time you know it looks like rich enough for చిన్న అకేషన్స్కి.
ఓకే. అంటే ఈ త్రీ లైన్స్ మన ఎమరాల్డ్స్ ఎంత పడుతుండొచ్చండి? ఫైన్ క్వాలిటీ అంటున్నారు మీరు.
అంటే approximately around twenty thousand అలా పడుతుంది.
Twenty thousand. Gold మాత్రం చాలా తక్కువే పట్టింది కదా రౌండ్ బాల్స్కి అంతే, బట్ బాగుంది.
అవునండి, యా. నెక్స్ట్ వచ్చేసి ఇది మల్టీ కలర్లో గోల్డ్ కాంబినేషన్లో. సి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది గోల్డ్ చైన్ ఉంది, చాలా గోల్డ్ ఎక్కువ ఉంది ఇందులో, రెడ్ అండ్ గ్రీన్ బీడ్స్ ఉన్నాయి.
యా, అవును,
ఇది ప్లెయిన్ గోల్డ్ ఆవిడ అనే అనేది కొంచెం డార్క్ కాంప్లెక్షనే ఉన్నారు. ఇది uncut diamond pendant.
Okay
Okay, దీంట్లో వేసుకోవడానికి పార్టీ వేర్కి బీడ్స్ వేసుకుంటే తనకి ఎమరల్డ్ బీడ్స్ కానీ రూబీ బీడ్స్ కానీ ఉట్టి బీడ్స్ వేసుకుంటే తనకంత రిచ్గా ఉండదు.
ఓకే,
సో తన డార్క్ కాంప్లెక్షన్ ఉన్నప్పుడు what I felt is కొంచెం గోల్డ్ అందులోనే కొంచెం తక్కువ కలర్ కాంబినేషన్.
ఓకే. నార్మల్గా ఇలాంటి లావు చైన్స్ అందరి దగ్గర ఉంటాయి, అలా వేసుకోవాలన్నా లావు చైన్స్ ఇష్టపడరు. సో ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, ఇలా ప్లాన్ చేసుకోవచ్చు అని నైస్ ఐడియా. అంటే ఇది ఫ్రెష్ పీసా అండి?
అవును.
ఓకే. సో మన దగ్గర అలా కట్ చేసుకొని దాన్ని రూబీ ఎమరాల్డ్గా కూడా కాంబినేషన్లో వేసుకోవచ్చు, బాగుంది.
యా యా చే చేస్తూ ఉంటాం చాలా.
ఆహా, ఇది ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు?
About twenty grams.
Twenty grams.
Rubies and ఎమరల్డ్స్లో కింద అనేది మామూలుగా ఇప్పుడు అన్ని రూబీ బీడ్స్, ఎమరల్డ్ బీడ్స్ వేసుకుంటున్నారు కదా.
అవును అవును.
So instead of beads stones వేస్తే కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
ఇందులో మీరు గమనిస్తే స్టోన్స్ హ్యాంగ్ అవుతున్నాయి ఇది.
అవును. Yeah yeah.
Yeah, so ఈ ఎఫెక్ట్ బాగుంటుంది. ఈ styling అంటే ఇది సన్న నెక్లెస్ ఉన్నప్పుడు అనేది కింద హ్యాంగింగ్స్ ఇలా స్టోన్తో ఉంటే చాలా ఎలిగెంట్ ఉంటుంది.
Okay ఓకే ఓకే.
సో ఇది కూడా ఎనీ పర్సనాలిటీ, టీనేజర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వేసుకోవచ్చు.
సో ఇలా స్టోన్స్లో నెక్లెస్ కావాలనుకునే వాళ్ళు వెరైటీకి ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు?
ఇది about thirty grams necklace.
So ఏవి ఎక్స్పెన్సివ్ ఉంటాయి, బీడ్స్ ఆ స్టోన్స్ అండి?
Well stones కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి అండ్ చూడటానికి కూడా బాగుంటుంది. సి కంపారిటివ్లీ ఇప్పుడు ఎంత ఫైన్గా ఉంది చూడండి, అంటే స్టోన్ అలా హ్యాంగ్ అవుతున్నప్పుడు కూడా ఎంత ఫైన్ కలర్ అండ్ ఆ సీక్వెన్స్ కానీ, అంటే అది గోల్డ్లో స్టడ్ చేసి ఉంది కాబట్టి.
Yeah yeah. Okay okay.
Well next వచ్చేసి కాంబినేషన్ ఆఫ్ బీడ్స్. ఇది వరకు మీకు గ్రీన్లో రెడ్ చూపెట్టాను కదా, ఇప్పుడు రెడ్లో కాంబినేషన్ ఇది.
అవును. వావ్,
ఇది ఫేర్ ఉండే వాళ్ళకి ఇట్లాంటి కలర్స్ బాగుంటాయి.
బాగుంటాయి. ఓకే.
అండ్ ఇందులో వచ్చేసి బేస్ కలర్ వచ్చేసి రూబీ, అందులో కొంచెం ఎమరల్డ్ ఇచ్చాం. ఎమరల్డ్ ఇచ్చి టూ చిన్న సైడ్ పీసెస్ వచ్చాయి.
అవును,
అపార్ట్ ఫ్రమ్ that green మధ్యలో కొంచెం గోల్డ్ ఇచ్చామన్నమాట.
గోల్డ్ ఇచ్చారు. అవునవును.
సో ఇది ఓవరాల్గా అనేది ట్రై కలర్ అనమాట. కొంచెం పర్ల్ ఇది ఇచ్చాం మధ్యలో.
యా యా.
అంటే మొత్తం ఇది చూసారా కింద రెడ్గా చాలా బ్రైట్గా ఉంది, అందుకని కొంచెం సటిల్ చేయడానికి వైట్ వేసాం.
ఈ మధ్యకాలంలో అంటే అబ్బాయిలు కూడా లాంగ్ వేయడం ఫ్యాషన్ అయిపోయింది. సో ఇది అంటే కొంచెం ఫెయిర్ ఉన్న వాళ్ళు షేర్వాణి వాటిపైన బాగుంటుందా ఇది వేసుకోవచ్చు?
యా, బాయ్స్కి కూడా వేయచ్చండి.
ఓకే ఓకే. ఇది అంటే త్రీ లైన్స్ ఎన్ని ఎంత ఉండొచ్చు దీని బడ్జెట్ ఎంత పెట్టి?
ఇది అరౌండ్ బీట్ కాస్ట్ అరౌండ్ ట్వంటీలో వచ్చేస్తుంది.
ట్వంటీలో వచ్చేసింది. బట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది ఆ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. పర్ల్ రూబీ.
గోల్డ్ కూడా హార్డ్లీ అందులో ఒక సిక్స్ సెవెన్ గ్రామ్సే వాడింది.
ఓకే, నైస్, బాగుంది.
యాక్చువల్లీ ఇది పాత పీస్ అండి.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతం ఇలా ఉంది, దీన్ని ఇంకేం చేయలేదు, ఇలా తీసుకొచ్చారు నా దగ్గరికి.
ఓకే.
సో ఇది ఆ అమ్మాయికి బోర్ కొట్టేసింది. ఇది కొని ఒక టెన్ ఇయర్స్ అయింది. ఇప్పుడు ఆ అమ్మాయి అనేది ఇంకా వెడ్డింగ్ టైం అనమాట.
ఓకే.
సో ఇది తనకి నచ్చట్లేదు. సో ఇప్పుడు తన ఫేర్గా ఉంది. I mean అప్పుడు కూడా ఫేర్గా ఉండుంటే ఇప్పుడు ఫేర్గా మంచి పర్సనాలిటీ, Medium personality.
Okay.
So ఇది అసలు ఆనట్లేదు ఆమెకి వేసుకుంటే, డల్గా ఉంది.
Okay.
So దీంట్లో ఎక్కువ ఖర్చు పెట్టకుండా అనేది చూడటానికి బ్రైట్గా ఉండాలంటే ఏం చేయొచ్చు అని తీసుకొస్తే ఇప్పుడు యాక్చువల్లీ నేనేం చెప్పానంటే ఇందులో ఇంకా ఎక్కువ ఎక్స్పెండిచర్ అవ్వకుండా ఇక్కడ ruby emerald beads.
Okay. Beads.
Yeah so నేనేమంటున్నానంటే ఇది హ్యాంగింగ్ని తీసేసి ఇక్కడ ఇది కమ్మ మాదిరి చేసేసి ఇలా పైకి
ఓకే.
లేదా ఇలా స్టడ్ లేకుండా ఇది స్టడ్ అయిపోతుంది. అప్పుడు
ఓకే. ఓకే.
ఇది స్టడ్ అయిపోతుంది. దీనికి వచ్చేసి జుమ్కా పెడదామనండి.
ఇది
యా, పెద్ద జుమ్కా, ఇట్లాంటి జుమ్కా అమ్మాయికి బాగుంది యాక్చువల్లీ పెడితే.
వావ్, అలా పెడితే కూడా బాగా అనిపిస్తుంది చూడడానికి.
సో ఈ ఈ ఇయర్ రింగ్కి ఇట్లాంటి జుమ్కా చేసి పెట్టాలని.
ఓ ఓకే.
సో అప్పుడు ఇంకా గ్రాండ్గా కూడా ఉంటుంది తనకి, అట్ the same time అనేది కొంచెం కొత్తదనం కూడా ఉంటుంది.
అవును.
సో ఓవరాల్గా ఈ జుమ్కా ఒక పేరు కొత్తదే చేస్తున్నాం ఇప్పుడు చేసి అనేది దీనికి ఇది టాప్ అయిపోతుంది, ఇది తీసేస్తాం.
ఓకే.
అండ్ then ఇందులో మేబీ ఒక గ్రామ్ ఆఫ్ గోల్డ్.
అంటే మనం హ్యాంగ్ చేసేది రూబీ ఎమరాల్డ్ ఇలా హ్యాంగ్ చేస్తాం బీట్స్ అంతే. దీనికి కొంచెం జుమ్కా పెద్దగా ఇచ్చినందుకు బ్రైట్గా ఆ కామ్.
యా, ఇలా జుమ్కాకి కూడా కింద బీడ్స్ వచ్చాయి చూడండి. సో ఇలా ఈ నెక్లెస్కి ఇట్లా జుమ్కాతో పాటు చేస్తే కొంచెం కొత్తగా ఉంటుంది, స్టైలిష్గా ఉంటుంది.
అవునవును, ఈ మధ్య బీడ్స్ వేయడం చాలా ఫ్యాషన్ అయిపోయింది, ఎక్కువగా ఇలా బీడ్స్ కనిపించేట్టు జ్యువెలరీ చేయించుకోవటం.
సో ఇప్పుడు ఇది అంటే ఇలా ఉన్న పీస్ని దాన్ని రీడిజైన్ చేయబోతామన్నమాట ఇంకా.
ఓకే ఓకే.
సో ఇట్లాంటి పాత స్టైల్ దాన్ని కూడా కొంచెం చిన్న చేంజ్ చేసుకుంటే కూడా అనేది ఇయర్ రింగ్ స్పెషలీ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్గా చేసుకుంటే కూడా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
ఎందుకంటే ఒక్క ఇయర్ రింగ్ రకరకాల వాటిపైన కూడా మనం వేసుకుంటూ ఉంటాం కాబట్టి బాగుంటుంది.
ఇంకోటి అనేది అప్పుడు చిన్నప్పుడు కొన్న వస్తువు ఇప్పుడు పెద్దయ్యాక ఆమె ఫేస్ కట్ కూడా పెద్దగా పెరుగుతుంది.
రైట్.
సో అందుకని చిన్నది తనకి బాగుండట్లేదు, అందుకని దీన్ని టాప్స్ చేసి కింద పెద్ద జుంకా వేస్తాం.
ఓకే Okay okay.
So it like you know personality wise కొంచెం ఏజ్ పెళ్ళి ఏజ్కి పెద్ద ఇయర్ రింగ్స్ అయితే అవసరం కదా.
అవును.
సో ఫర్ that reason అది పెద్ద చేస్తున్నాను.
సో ఈ రూబీ ఎమరాల్డ్ కూడా మనము అంటే మన కాంప్లెక్షన్ని బట్టి మన పర్సనాలిటీని బట్టి ప్లాన్ చేసుకోవాలి జ్యువెలరీ అనేది కాంబినేషన్లో.
డెఫినెట్లీ డెఫినెట్లీ అది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్.
ఓకే.